LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రిస్మస్ డిసెంబర్ నెల రాగానే మొదటి తారీఖు నుంచి స్టార్లు పెట్టి స్టార్ట్ చేస్తారు. ఇక క్రిస్మస్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మొదటి తారీఖు నుంచి, 1వ తారీఖు నుంచి చిన్నపిల్లలు, యూత్ కూడా ప్రతిరోజు చర్చికి వెళ్తారు. లేదా వారికి అవకాశం ఉన్న రోజుల్లో ఈవినింగ్ టైంలో చర్చికి వెళ్తారు, లేదా సండే డే టైంలో చర్చిలో పూర్తిగా ఉంటారు. పిల్లలు, యూత్ ఇలా తరచుగా వెళ్తూనే ఉంటారు, నేర్చుకుంటారు. ఏంటయ్యా అని అడిగితే డాన్స్లు నేర్చుకుంటామంటారు. ఎందుకంటే క్రిస్మస్ వస్తుంది కాబట్టి డాన్స్లు నేర్చుకుంటారు, డాన్స్లు ప్రాక్టీస్ చేస్తారు ప్రతిరోజు. నిజంగా వాటి మీద ఎక్కువగా ఆసక్తి చూపుతారు, ఎక్కువగా ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్తో పాటు వాటి మీద పెట్టే దృష్టి భక్తి శ్రద్ధల మీద, దేవుని వాక్యం మీద కూడా పెడితే చాలా బాగుంటుంది కదా. ఓకే, పిల్లలు ఆ డాన్సు, ఆ క్రిస్మస్ల గురించి ప్రక్కన పెడితే యాక్షన్స్ అయిపోయాయి, కథలు అయిపోయాయి, బుర్ర కథలు అయిపోయాయి, నాటికలు అయిపోయాయి, డాన్సులు, స్కిట్లు, రిమిక్స్లు. ఇంతవరకు క్రిస్మస్లో ఇవి కనబడుతున్నాయి కదా, ఇలా మార్పు చేసుకుంటూ వచ్చాయి కదా, ఇంతటితో సరిపోదు అన్నట్టు ఇప్పుడు డీజే సాంగ్స్, డీజే డాన్సులు.
Song mixed by Sun, Sun.
స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను.
Happy Christmas. Merry Christmas.
ఇవన్నీ చూశారు కదా. ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి, కమెంట్ చేయండి. డీజేలు ప్రతిసారి మనం ఎక్కడ చూస్తాం? పండుగలు, జాతరలు, ఏ పేరు వాడినా ఏ కారణమైనా దేనికోసం వాడుతున్నాం? రంగురంగుల లైట్లు రోడ్ల మీద తాగేసి పిచ్చి పిచ్చిగా కోతుగంతులేస్తూ ఓగటం కోసమే కదా. ప్రతిదానికి ప్రతి పాటకు డీజే డీజే అంటూ ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు క్రిస్మస్లోకి కూడా డీజే పాటలు, డీజే డాన్స్లు చూస్తుంటే ఏమనిపిస్తుంది? ముందు ముందు ఇలాంటి పరిస్థితులు ఎలాంటి వాటికి దారితీస్తాయి? తాగి రోడ్ల మీద గంతులేసే వారికి ఇక్కడ కూడా అలాంటి డీజే డాన్సులు వేసేవారికి పెద్ద తేడా ఏమీ లేకుండా పోతుంది కదా. ఒరిజినల్ పాటలు ఉన్నాయి, అవి సరిపోవు అన్నట్టు డీజే యాడ్ చేసి రిమిక్స్ చేసి చక్కగా ఉన్న పాటను డీజే డీజే అని పాడు చేసి ఆ పాటని స్టేజ్ మీద చర్చిలో డాన్సులు వేస్తున్నారు. ఆఖరికి ఆరాధన పాటలకు కూడా, స్తుతి పాటలకు కూడా, మామూలుగా పాడే పాటలకు కూడా ఇలాంటి పాటలు వింటున్నాం మనం. ఇలాంటి పాటలు ఉండగా డీజే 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 అని ఎందుకు ఇవన్నీ? డిసెంబర్ నెలలో నెల ముందు నుంచే కొత్త కొత్త ఆల్బమ్స్ రిలీజ్ అవుతాయి, కొత్త పాటలు రిలీజ్ అవుతున్నాయి. అవి సరిపోవు అన్నట్టు పిచ్చి డాన్సుల కోసం డీజే అవసరమా? నవంబరు డిసెంబర్ నెలలో క్రిస్మస్ రాకముందే కేవలం క్రిస్మస్ డాన్సుల కోసం పాటలు చేసి రిలీజ్ చేసేవారు కూడా ఉన్నారు. అలాంటి పాటలకు డాన్సులకే యూజ్ చేస్తారని వారు కూడా తెలుసు. ఇంకా డాన్సుల కోసమే పాటలు రెడీ చేసేవారు కూడా ఉన్నారు. కొంతమంది పాడుకోవడానికి, కొంతమంది క్రిస్మస్ కోసం కొన్ని పాటలు రెడీ చేసేవారు ఉన్నారు. అవే చాలా మ్యూజిక్లతో, రిథమ్స్తో మంచి స్పీడ్గా, పోజ్గా ఉంటాయి. అవే చాలామంది ఎరగదీస్తున్నారు. అవే చాలామంది ఎరగదీస్తున్నారు. ఇంకా ఇది సరిపోదా? మరలా డీజే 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 అని దేవుని పాటలకు కలిపి చెడిపి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. పాట రాసేవారు, స్వరకల్పన చేసేవారు ఎన్ని ప్రయాసలు పడతారో, ఎంత ఉద్వేగంతో రాస్తారో, ఎంత బాధ ఉంటాయో, ఎంత సాక్ష్యం ఉంటుందో, ఒక మంచి కళని, శైలిని, వాక్యాన్ని, బోధన్ని కొన్ని పాటల రూపంలో అందిస్తారు. అవి మంచిగా యూజ్ చేయడం మానేసి డీజే డీజేలుగా మార్చి అవి డాన్సులు అంటూ వేస్తున్నారు. అలా అవసరం అంటారా? వినడానికి పాడడానికి కూడా బాగోదు కదా. ఒరిజినల్ సాంగ్స్ సరిపోవా పాడడానికి, వినడానికి? క్రిస్మస్ సమయంలో కూడా పాటలు పెట్టేటప్పుడు చర్చెస్లో కానీ, మీటింగ్స్లో కానీ, సౌండ్ బాక్సెస్లో కానీ మంచి పాటలు పెట్టకుండా అక్కడ కూడా చాలా చోట్ల డీజే డీజే అని స్పీకర్లు గుద్దుకుంటుంటే వినటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బయట వాళ్ళు తాగి చేసేటువంటి ఆ డీజే గోలకి మీకు పెద్ద తేడా ఏముంటుంది? చర్చెస్ మీద డీజే సాంగ్లు వేయడం అవసరమంటారా?
ఇప్పటికే డాన్స్లు దారి తప్పుతున్నాయి. డీజే సాంగ్స్, ఈ డీజే డాన్సులు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి ఎప్పటి నుంచి స్పందించకపోతే ముందు ముందు అందరూ డీజే డీజే అంటూ డాన్సులు వేస్తారు. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ తాత వేషంలో కాసేపు కుళ్ళు జోకులు వేయడం, నాలుగు కప్పగొంతులు వేయడం, తర్వాత పిల్లలు యవనస్తులు డాన్సులు వేయడం. ఇదే క్రిస్మస్, ఇదే క్రిస్మస్ జరుగుతుంది. ఇదే క్రిస్మస్ హైలైట్స్ ఇలానే ఉంటున్నాయి. ఇవే మెయిన్ పార్ట్గా మారిపోతున్నాయి. ఇంకా ఇలాంటి వాటిని కూడా చేర్చి ఇలా దారి తప్పనివ్వకండి. ఎందుకు తమ్ముళ్ళు అవసరమైన డీజే గోల? బయట తీరు తెన్ను లేనటువంటి అర్థం పర్థం లేని తాగి చేసే డాన్సులు చూస్తున్నారు కదా, అలా నువ్వు చేయడం దేవుని మహిమని పాడు చేయడం మంచిదా అంటావా? చూడండి తమ్ముళ్ళు, మీకంటూ సరదాలు ఆనందాలు ఉంటాయి, ఉండాలి కూడా. అసలు పిల్లలు కానీ యూత్ కానీ లేకపోతే మీరు కానీ లేకుంటే పండగ ఉండదు, నిండుదనం ఉండదు. కానీ ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని వారిలా కావాలి అనుకోవద్దు. అసలు వారి సంతోషం మీ సంతోషం ఒకటి కాదు. అది అసలు సరదానే కాదు, మైకం అంతే. మీరు ప్రత్యేకం, మీరు చేసేది ప్రత్యేకం, మీ హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది. వారిలా కోరుకోవద్దు. అలా పిచ్చి డాన్సులు మాత్రం మీ హ్యాపీనెస్ అనుకోవద్దు. ఏమి చేసినా ఒక క్రమం, ఒక పద్ధతి, ఒక సందేశం, ఒక అర్థం ఉండాలి. దేవునికి అవమానంగా, దేవుని మహిమను తొలగించేదిగా ఉండకూడదు. అది అర్థం చేసుకోండి. అల్లరి చిల్లరిగా, గోల గోలగా, లేదా వాళ్ళలాగా తాగి మైకంలో చేసినట్టు మీరు కూడా చేస్తుంటే విలువెక్కడుంది? అందుకే కదా క్రిస్మస్లు అంటే అసహ్యించుకునేటువంటి స్టేజ్కి వచ్చేసారు చాలామంది క్రైస్తవులు కూడా. అన్యులకు కూడా ఇది హేళనగా, అవమానకరంగా కనబడుతుంది. దేవునికి కూడా అవమానకరంగా మారిపోతుందేమో ఆలోచించండి. కొన్ని కొన్ని విషయాలు చాలా జాగ్రత్త వహించి ఏ కార్యక్రమం చేసినా, అది ప్రార్థనైనా, ఉపవాస ప్రార్థనైనా, క్రిస్మస్ అయినా, ఏదైనా మనం ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, దాంట్లో ఉన్నటువంటి పరిపూర్ణత ఏంటి అనేవి చాలా ఆలోచించి చేయాలి. మీకు చెప్పేటువంటి వ్యక్తులు, బోధించేటువంటి బోధకులు, నడిపించేటువంటి లీడర్స్, యవనస్తులు ఆలోచించి మంచిగా, క్రమంగా, పద్ధతిగా, వాక్యానుసారంగా, యాజ్ వెల్ యాజ్ ఉపయోగకరంగా మలుచుకోవాలి, ఉంచుకోవాలి అని ఆలోచించండి. సో విషయాలు క్లియర్గా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. తప్పుగా కాకుండా ఈ అన్న మాటలు మంచిగా తీసుకొని క్రమాన్ని దారి తప్పనవ్వకుండా చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇలా క్రమం తప్పినటువంటి విషయాలు ఉంటే షేర్ చేయండి, వాళ్ళందరూ జాగ్రత్త పడతారు. మరొక అద్భుతమైనటువంటి వీడియో ద్వారా, మరొక అంశం ద్వారా మరల వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడై ఉండి బలపరచునుగాక. ఆమెన్.